ఆగస్టు 1వ తారీఖు ఇదే సంవత్సరం సుప్రీంకోర్టు ఎస్సీల్ని వర్గీకరించే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకి ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్ని వాళ్ళకు అనుకూలంగా విభజించుకోవచ్చు అని ఒక తీర్పునివ్వటం జరిగింది. దానితో పాటుగా క్రిమిలేయర్ని కూడా అమలు చేయాలి అని రెండు తీర్పుల్ని, రెండు ప్రకటనల్ని ఒక తీర్పు ద్వారా ఇవ్వటం జరిగింది.
హలో హలో, ముసునూరులో మీటింగ్లో ఉన్నా.
ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో
చూద్దాం చూస్తా, మీటింగ్ అయిపోయింది.
ఎవరైతే వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం 1997 నుంచి పివి రావుతో నడిచిన మిత్రులు ఉన్నామో వారు మాత్రమే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా స్పందించాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఈ మాల కులాన్ని చైతన్యం చేస్తూ నడుపుతా ఉన్నాం. దీనిలో మిత్రులందరూ అర్థం చేసుకోవాలి. ఇకపోతే ఈ వర్గీకరణ నేపథ్యంలో చాలామంది చదువుకున్నటువంటి కొంతమంది అంబేద్కర్ స్పృహ కలిగిన వాళ్ళు ఈ రోజు కూడా నిద్రపోవటం లేదు. అలాంటి వాళ్ళందరికీ నా జైభీములు తెలియజేస్తా ఉన్నా. వారిలో ఒకడు మీ ప్రాంతవాసి, మా విజయవాడలో స్థిరపడినటువంటి శానంపూడి గంగరాజు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అందరూ చప్పట్లు కొట్టండి. మీకు గంగరాజు ఇక్కడ గ్రామాల్లో పుట్టి ఇక్కడే ఉన్నప్పుడు మీకు చిన్నగా రకరకాలుగా కనిపించవచ్చు, కానీ విజయవాడ ఈ తీర్పు వచ్చిన తర్వాత అతను ప్రతినిత్యం కూడా అన్న నా వంతు నేను పల్లెల్లో తిరిగి ఈ అన్యాయానికి వ్యతిరేకంగా ఊరూరా తిరగాలని అనిపిస్తుందని చెప్పారు. చాలామంది లక్షలాది, చాలామంది ఉద్యోగస్తులు, చాలామంది రిజర్వేషన్ ద్వారా లబ్ధి పొందినోడు కనీసం తన ఇంటి నుంచి కూడా రాలేదు. అలా రాకోకుండా రిజర్వేషన్ పొందల, చదువుకునేటప్పుడు రిజర్వేషన్ పొందుంటాడు, కానీ ఇంకా ఉద్యోగం పొందల మన మిత్రుడు. కానీ తను ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా వాటన్నిటినీ విస్మరించి తన జాతి కోసం, తను పుట్టిన జాతికి అన్యాయం జరుగుతుందనే నేపథ్యంలో తను వచ్చినప్పుడు నేను విజయవాడ మీటింగ్ తర్వాత మాట్లాడదామని అన్నాం. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయినాక 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్గా, ఈరోజు 25 జిల్లాల ఆంధ్రప్రదేశ్గా, 26 జిల్లాల ఆంధ్రప్రదేశ్గా ఉన్న క్రమంలో రాష్ట్రంలో చాలామంది మీటింగ్లు పెడతా ఉన్నారు. ఎక్కడ పెడుతున్నారంటే విజయవాడ, విశాఖపట్నము, రాజమండ్రినో ఇలా నాయకుల వరకు పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నాయకులు తప్ప పల్లెల్లో ఉన్న కులం తెలియదు వాళ్ళకి. వాళ్ళ నాయకులుగా వాళ్ళకి వాళ్ళు స్వయం ప్రకటితులుగా బయటకు వచ్చి ఒక వ్యక్తిగత ప్రయోజనాల కోసం పాపం కొంతమంది మిత్రులు బయటకు వచ్చి ఉన్నారు. వాళ్ళను కూడా నేను విమర్శించదలుచుకోవాలా, ఎందుకంటే మన జాతి వాళ్ళు కాబట్టి. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మీరందరూ గర్వించదగ్గ విషయం ఏంటంటే ప్రతి గ్రామం నుంచి ఒక మండల స్థాయి సమావేశం ఈ రెండు రాష్ట్రాల్లో మొట్టమొదటిది ముసునూరు మండలమే జరిగింది. ఏ నాయకుడు కూడా గ్రామాలకి మండలానికి పోలేదు. ఈ ఉద్యమం ఈ రెండు రాష్ట్రాలకి ఒక చైతన్య దీపికగా నడవబోతుంది. దీనిలో భాగస్వాములైనటువంటి ముసునూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామ నా రక్త సంబంధీకుడికి అంకితం చేస్తా ఉన్నాం. జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్. ఇది చాలా గొప్ప పరిణామం. తమ్ముడు నాగేశ్వరరావు చెప్పినట్టు చాలా మంది వాళ్ళకి తెలుసో తెలియకో కదలటంలా కులానికి సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన ఉండి కూడా కదలలేని పరిస్థితి ఉంది. ఎందుకు కదలలేకపోతున్నారంటే దీనికి రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. తమ్ముడోళ్ళు చార్లెస్ని అభినందిస్తా ఉన్నా. నూజివీడులో వర్గీకరణకు వ్యతిరేకంగా మనం 2000 సంవత్సరం నుంచి ప్రతి గ్రామానికి మన మాల మహానాడు కమిటీ వచ్చింది. మనమే, నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా ఈ ముసునూరు మండలం అంతా ప్రతి గ్రామానికి తిరిగాం. కుమారస్వామి గారిని నూజివీడు అధ్యక్షుడిగా మొదట పెట్టాం. ఆ తర్వాత ఆయన జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఇక్కడ చందమల్ల కాంతారావు గారని రమణకపేటకు సంబంధించిన మిత్రుడిని, పెద్ద ఆయన్ని మనం పెట్టడం జరిగింది. ఆ తర్వాత చార్లెస్ అన్నను పెట్టాం, తర్వాత చిన్నాన్నని డివిజన్ నాయకుడిగా పెట్టాం. ఇలా ప్రతి ఒక్కరిని పెడుతూ నేను పైన కోఆర్డినేట్ చేస్తూ మనం ఈ ప్రాంతం అంతా మాల కులానికి జరిగిన ప్రతి అన్యాయం మీద మేమున్నాం అని కబడదారని ఇక్కడ ఎవడైతే మాల కులం మీద దాడులు చేశారో వాళ్ళకి సవాల్ ఇస్తున్నాం. ఇదే పోలీస్ స్టేషన్ ముందు కాట్రేనిపాడు దళిత మాల యువకుడు తమ్ముడు దేవరపల్లి ముసలయ్య అనే ఇంటర్మీడియట్ చదివే కుర్రాడు కాలేజీ నుంచి వస్తుంటే అతని వృషణాలు కింద బాల్స్ నొక్కి చంపేస్తే ఇక్కడ మనం ధర్నా చేస్తాం. కొంతమందికి గుర్తుండి ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు.
ఉందా ఉందా?
అలాగే నూజివీడులో ఒక లెక్చరరు రాముడి గురించి ఒక పదం వాడాడని బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అతను తంతే 7 గంటల పాటు మనం రాస్తారోకో చేసాం అక్కడ దేవదాసు గురించి.
దేవదాస్ దేవదాస్.
ఇంకా చాలా అంశాలని మన ఆగిరిపల్లిలో
ఆగిరిపల్లి అంబేద్కర్ ఏరియా
అక్కడ నుండి ఇక్కడికి ధర్నా ర్యాలీ.
అంబేద్కర్కి కనిపించకోకుండా వాటర్ ట్యాంక్ కడితే అక్కడి నుంచి పాదయాత్ర 17 కిలోమీటర్లు చేసాం.
రోజు డిఎస్పీ
26 కిలోమీటర్లు పాదయాత్ర చేసాం. అటు షార్ట్ కట్ మూసేస్తే ఇటువైపు నుంచి మన రావిచర్ల మీదుగా రావడం జరిగింది.
రావి
ఎక్కడ ఈ కులం కోసం వెనక్కి తగ్గలేదు. మా బాధ ఏంటంటే ఈ రాష్ట్రంలో నా కులం బలహీనమైన కులం కాదు, బలవంతమైన కులం. దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడనే ఒకే ఒక నమ్మకం.
జైభీములు తెలియజేసుకుంటున్నాను. మన మీద దాడి జరుగుతూ ఉన్నది, కులం మీద దాడి జరుగుతుంది, వ్యక్తిగతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఎవరికి వారే కొంచెం మన మధ్య జనరల్గా మన కులంలో వ్యక్తిగతమైన భేదాభిప్రాయాలు మనకుంటాయి, కానీ కులం మీద దాడి జరుగుతుంది కాబట్టి అందరం కలిసి ఐక్యతగా ఉన్నాం. ఒకవేళ నాలో ఏమన్నా ఈ గ్రామానికి సంబంధించి ఏమన్నా పొరపాట్లు ఉన్నా నేను సరి చేసుకుంటాను. అట్లా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకుని ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని, ఈ మాలల అంశాన్ని ఒక తాటి మీదగా అందరం కలిసి నడుద్దామని మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి జై భీమ్ను తెలియజేసుకుంటూ జై భీమ్.
పెద్దలందరికీ నమస్కారాలు. మన కులం విషయంలో మనం అందరం ముందుగా మేలుకుని పోరాడాలి. ఇంత మునుపు టీంలో నేను ఉన్నాను. తర్వాత కుమారస్వామి గారు ఉన్నాడు, ఆయన చనిపోయాడు. మరి అన్నగారు మాకు అంతా తోడుగా అండగా ఉన్నారు. అన్ని విషయాల్లో కలిసాము, చేసాము. ఈ మధ్య రాష్ట్రానికి వెళ్తుంటే ఆయన మనం ఎడమైపోయి ఎడబాటుగా ఉన్నాము. ఇప్పుడైనా కలిసి మనం అందరం ముందుకు సాగాలని కోరుతున్నాము.
నా పేరు దాసరి ధనరాజు. ఇక్కడ ఉన్న పెద్దలకు, అన్నలకు, అందరికీ మీ అందరికి కూడా జై భీమ్.
అందరు చప్పట్లు కొట్టండి.
మనందరం కలిసి ఒకే విధంగా పోరాడి మన వర్గీకరణని మనం కంటిన్యూ చేద్దామని నేను మీ అందరికీ చెప్తున్నాను.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.